Hello friends, welcome back to my channel. So video చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. వీడియోలో నేను kodiguddu vellulli karam ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేను ఛానల్ని అయితే కొత్తగా స్టార్ట్ చేశాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే మేము ఇందుకు తీసుకొస్తాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా అయితే ఇక్కడ మనకు కావాల్సింది kodiguddu vellulli karam కోసం నేను ఇక్కడ 14 నుంచి 18 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. దాంతోపాటు మనకు సరిపడా జీలకర్రను కూడా తీసుకొని వారెండింటిని దంచుకుంటున్నాను కలిపి. యాక్చువల్గా ఇది మిక్సీలో కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు, బట్ అలా పేస్ట్ అయ్యే కన్నా ఇలా కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని నేను ఇట్లా దంచుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్, అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా వేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని బాగా దంచుకోవాలండి. నిజంగా ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏ కర్రీ అవసరం లేదు అడిషనల్గా అయితే. ఇప్పుడు నేను దీనిలోకి కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను థిక్నెస్ కోసం అని చెప్పేసి, మంచి కలర్ కూడా ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎలాంటి చికెన్ మటన్ కూడా అయితే అవసరం లేదు. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను దీనికోసం 3 ఎగ్స్ని అయితే ఉడకబెట్టి కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ హీట్ అయ్యాక చూపించిన విధంగా జీలకర్ర, తాలింపులు, పోపులు అన్నీ వేసుకోవాలి. దానిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసి దగ్గరగా మగ్గనివ్వాలి. ఇప్పుడు నేను దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం, కలరు ప్లస్ నీసు వాసన కూడా రాకుండా ఉంటుందని. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే దీనిలో యాడ్ చేస్తున్నాను ఫ్రై చేయడం కోసం అని చెప్పేసి. ఇలా ఒక్కొక్కటికి కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. నేను ఏంటంటే పెద్ద కడాయి పెట్టుకున్నాను, అది బాగా స్ప్రెడ్ అయ్యి ఫ్రై అవ్వాలని చెప్పేసి. సో ఎక్కువ గుడ్లు ఉంటేనే పెద్దవి పెట్టుకోండి, లేదంటే చిన్నది సరిపోతుంది. నేను చేసినట్టు మీరు చేయొద్దు. ఎగ్స్ చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడు నేను వాటిని తిప్పేసుకున్నాను ఇంకో సైడ్ కూడా ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి. ఇలా బాగా ఫ్రై చేయించుకోవాలి ఫ్రెండ్స్. నిజంగా ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్క ఇలానే కాదు, చాలా టైప్స్లో చేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు ఇంకా ఇంకా చూస్తూ ఉంటే నేనే అవి కూడా చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే దీనిలో మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎగ్స్ ఫ్రై అయ్యాక ఇది కలిపేటప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే ఎగ్స్ మళ్ళీ చిరిగిపోతాయేమో అని చెప్పేసి. సో నేను అందుకని చెప్పేసి ఆ ఎగ్స్ అన్నింటినీ తీసేసి పక్కకు పెట్టేసి వెల్లుల్లి పేస్ట్ని అయితే అప్లై చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా పెద్ద గిన్నె తీసుకున్నానని. సో దానికి సరిపడా క్వాంటిటీ లేదు కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను, మళ్ళీ ఎగ్స్ విరిగిపోతాయని చెప్పేసి.
ఇప్పుడు వాటన్నిటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టి, నేనైతే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఆ ఎగ్స్ని మళ్ళీ వేసుకుని దానికి పేస్ట్ అయితే బాగా పట్టేలాగా పైన వేసుకొని ఫ్రై చేయించుకోవాలి. ఇప్పుడు మీరే చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా కారం మంచిగా ఉందో. సో కారం అయితే మీకు తగ్గట్టు చేసుకోండి. పిల్లలు తినేవారు ఎవరైనా ఉంటే కొంచెం లైట్గా వేసుకోండి. ఇది కొంచెం ఉంటే చాలు, ఎంత అన్నమైనా తినేస్తాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం హై ఫ్లేమ్ అయితే పెట్టాను. అది బాగా మగ్గి ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు చెప్తే నమ్మరు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ kodiguddu vellulli karam సర్వ్ చేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. సీరియస్లీ అబ్బా, మీరైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంకా షార్ట్ వీడియోలో కూడా ఇది వేరే రెసిపీ పెట్టాను, అది కూడా ట్రై చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.